రైతులందరికీ నమస్కారం అండి. మన మృదా 5G తెలంగాణలో ఎక్కడ దొరుకుతుంది అనేది చాలామంది రైతులైతే కామెంట్ రూపంలో మనకైతే తెలియపరచడం అయితే జరుగుతుంది. దానిలో భాగంగా Mrida crop sciences private limited company వారి మృదా 5G అయితే మనకి ఖమ్మంలోని లక్ష్మీ వెంకటరమణ ఆ షాప్లో అయితే మన రైతులకైతే అందుబాటులో ఉందండి. ప్రజెంట్ మనం చూసుకోవచ్చు. మన కామెంట్లో పెట్టిన ప్రతి రైతుకు కూడా మనం షాప్ పేరు అయితే తెలియజేస్తున్నాం. శ్రీ లక్ష్మీ వెంకటరమణ షాప్ అండి. మనం చూసుకున్నట్టయితే ఖమ్మం బర్మాషెల్ రోడ్లోనే మొదట ఎంట్రన్స్లోనే షాప్ అయితే ఉంటుందండి. మొదట ఎంట్రన్స్లోనే షాప్ అయితే మీకైతే తెలిసిపోద్ది రైతులకు వెంటనే. ఆల్రెడీ కొంతమంది రైతులు వచ్చి తీసుకున్నారు. ఇంకొంతమంది రైతులకి తెలియక డిస్ట్రిబ్యూషన్ పాయింట్ ఎక్కడ అనేది పూర్తి స్థాయిలో తెలియక చాలామంది రైతులు అయితే అడుగుతున్నారండి. దానిలో భాగంగా మీకు వీడియో తీసి అయితే పెట్టడం అయితే జరుగుతుంది రైతు సోదరులారా.